పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం మార్చి నెల పదహారవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు మకర రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. మకర రాశి వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే మకర రాశి వారికి మంచి రోజులు ప్రారంభమైనాయి, మంచి కాలం మొదలైంది. ఇప్పటిదాకా మకర రాశిలో జన్మించినటువంటి వారు అనేకమైన ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, కుటుంబపరంగా సమస్యలు అనుభవించినటువంటి మకర రాశి వారికి ఆ సమస్యలన్నీ కూడా తొలగిపోయి మంచి ఫలితం ప్రారంభమయ్యే అవకాశం ఉంది. ప్రస్తుతం ఎలా ఉన్నదంటే మకర రాశి వారికి రాస్యాధిపతి అయినటువంటి శని రాశికి రెండవ స్థానంలో ధనస్థానంలో సంచరిస్తున్నాడు. రాస్యాధిపతి యొక్క ద్వితీయ స్థాన సంచారం మకర రాశి వారికి విశేషమైనటువంటి యోగాన్ని ఇస్తుంది. అయితే రెండవ స్థానంలో శుక్రుడి యొక్క సంచారం కూడా జరుగుతున్నది. మీ రాశికి పంచమ భాగ్యాధిపతి అయినటువంటి శుక్రుడు రెండవ స్థానంలో సంచరిస్తున్నప్పుడు ఆర్థిక పరమైనటువంటి విషయాలు బ్రహ్మాండంగా ఉంటాయి. ఎవరికైనా సరే ఆర్థికంగా కనుక బలంగా ఉంటే అన్ని అంటే సమస్యలన్నీ కూడా చిన్నవైపోతూ ఉంటాయి. మకర రాశి వారికి భాగ్యాధిపతి ద్వితీయ స్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత బ్రహ్మాండమైనటువంటి ఫలితం, ఆర్థిక పరమైనటువంటి డెవలప్మెంట్స్ ఉంటాయి. వ్యాపారం చేసేటటువంటి వారికి వ్యాపార వృద్ధి కలుగుతూ ఉంది. కానీ రెండవ స్థానంలో కుజుడు ఉన్నాడు. రెండవ స్థానం అంటే ధనస్థానము, కుటుంబ స్థానము, వాక్స్థానము. ఎప్పుడైతే రెండవ స్థానంలో కుజుడు యొక్క ప్రభావం అనేటటువంటిది ఉంటుందో అప్పుడు మకర రాశి వారు మాట్లాడేటటువంటి మాట మీద కంట్రోల్ కోల్పోకుండా చూసుకోవాలి. అంటే తొందరపాటు మాటల వలన సమస్యలు అనేటటువంటివి మళ్ళా మొదలవుతాయి. కాబట్టి మాట్లాడేటటువంటి మాట బహు సున్నితంగా ఎదుటివారిని ఆకర్షించేటటువంటి విధంగా ఉండాలి, కానీ ఎదుటివారిని ఇబ్బంది పెట్టేటటువంటి విధంగా ఉండకూడదు. కానీ ప్రస్తుతం జరుగుతున్న గ్రహస్థితి ప్రకారం కనుక తీసుకుంటే ఆ విధంగా ఉంటుంది. కాబట్టి మాట మీద కంట్రోలింగ్ చాలా అవసరం. తృతీయ స్థానంలో మీకు రవి, బుధ, రాహుగ్రహాల యొక్క సంచారం. వాస్తవంగా చెప్పాలంటే అష్టమాధిపతి అయినటువంటి రవి తృతీయ స్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత మకర రాశిలో జన్మించినటువంటి వారు తండ్రికి సంబంధించినటువంటి ఆరోగ్యపరమైనటువంటి విషయాలలో ఎక్కువగా ఫోకస్ పెట్టాలి. తండ్రికి సంబంధించినటువంటి ఆరోగ్యం కొద్దిగా ఆందోళన కలిగించేటటువంటి పరిస్థితులు ఇక్కడ ఈ రాశి వారికి ఉన్నాయి. ఈ మాసంలో మకర రాశి వారు ఎవరినైతే బలంగా నమ్ముతారో, ఎవరి ఎవరితోటైతే మీ మనస్సులో ఉన్న భావాన్ని షేర్ చేసుకుంటారో అటువంటి వారితోటే సమస్యలు కలిగే అవకాశం ఉంటుంది. కనుక ఆ విషయాలలో జాగ్రత్తగా ఉండాలి. విదేశాలకు వెళ్ళాలనుకునేటటువంటి వారికి ఇప్పుడు ప్రయత్ని ఈ మాసంలో కనుక ప్రయత్నించినట్లయితే బ్రహ్మాండమైనటువంటి ఫలితం కలుగుతుంది. అన్నింటికంటే ప్రధానంగా చతుర్థ స్థానంలో గురుడు యొక్క సంచారం, అలానే తృతీయ స్థానంలో రవి బుధ గ్రహాల యొక్క సంచారం విద్యా సంబంధమైనటువంటి విషయాలలో ప్రయత్నించేటటువంటి వారికి, ఉన్నత విద్య కోసం ప్రయత్నించే వారికి, విదేశీ యోగం కోసం ప్రయత్నించే వారికి అనుకూలమని చెప్పాలి. ప్రధానంగా ఈ రెండవ స్థానంలో కుజుడు యొక్క సంచారం జరుగుతున్నటువంటి కారణం చేత స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసేటటువంటి వారికి, అంటే ప్రతిరోజు డే టు డే లైఫ్లో స్టాక్ మార్కెట్లో షేర్స్లో ఇన్వెస్ట్ చేసేటటువంటి వారికి ఇది ఈ ప్రస్తుతం జరుగుతున్న స్థితి చాలా అనుకూలమైనటువంటి స్థితి అని చెప్పవచ్చు. అలానే ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తూ ఉంటారో అటువంటి వారికి మీ రెండవ స్థానంలో కుటుంబ స్థానంలో కుజ శుక్ర గ్రహాల యొక్క ప్రభావం ఉన్నటువంటి కారణం చేత బ్రహ్మాండమైనటువంటి ఫలితాన్ని ఇక్కడ ఈ రాశి వారు పొందుతారు. మరి అసలు పదహారవ తేదీ ఉదయం నుంచి పదిహేడు ముప్పై ఒకటవ తేదీ రాత్రి వరకు ఉన్న సమయాన్ని కనుక మనం పరిశీలించినట్లయితే ఎలా ఉంటుందంటే, పదహారవ తేదీ ఉదయం నుంచి పదిహేడవ తేదీ ఉదయం వరకు ఉండేటటువంటి సమయం మకర రాశి వారికి సంతానపరమైనటువంటి విషయాలలో మీరు ఎక్కువగా ఫోకస్ చేయాలి. పిల్లలు ఎలా ఉన్నారు, వాళ్ళ చదువు ఏంటి, వాళ్ళు ఏం చదువుతున్నారు, వాళ్ళ మార్కులు ఎలా వస్తున్నాయి, వాళ్ళు దేంట్లో పంపించాలి, వాళ్ళ విద్య సంగతి ఏమిటి, వాళ్ళ వివాహ సంగతి ఏమిటి, వాళ్ళ కెరియర్ ఏమిటి, అసలు అంటే వాళ్ళ కనుక పెళ్ళిళ్ళు చేస్తే వాళ్ళ ఫ్యామిలీ లైఫ్ ఎలా ఉంది, ఇటువంటి విషయాల మీద మకర రాశి వారు పిల్లల మీద ఎక్కువగా ఫోకస్ చేయాలి. వాళ్ళకి ఏమేమి ఉన్నాయి, సమస్యలు ఉన్నాయి, వాళ్ళు ఎలా ఉన్నారు అనేటటువంటి ఒకసారి వాళ్ళతో మాట్లాడి వాటికి సంబంధించినటువంటి విషయాల మీద కనుక మీరు ఫోకస్ చేసినట్లయితే సంతానపరమైనటువంటి విషయాలలో బ్రహ్మాండమైనటువంటి ఆనందాన్ని పొందుతారు. పదిహేడవ తేదీ ఉదయం నాలుగున్నర గంటల నుంచి పంతొమ్మిదవ తేదీ మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఏడు నిమిషాల వరకు ఉండేటటువంటి సమయంలో మకర రాశిలో జన్మించినటువంటి వారికి మీ జీవిత భాగస్వామికి కొద్దిగా అనారోగ్యం కలుగుతుంది. జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్యం ఆందోళన కలిగించేటటువంటి విధంగా ఉంటుంది. అలానే పార్ట్నర్షిప్ బిజినెస్ చేసేటటువంటి వారికి భాగస్థుల మధ్య అభిప్రాయ భేదాలు కలిగే అవకాశాలు ఉంటాయి. కుటుంబపరమైనటువంటి వాతావరణం ఎంత ప్రశాంతంగా ఉంచుకుందాం అనుకున్నప్పటికీ కొద్దిగా ప్రశాంతతకు భంగం కలిగించేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తలు పాటించాలి. పంతొమ్మిదవ తేదీ మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఏడు నిమిషాల నుంచి ఇరవై ఒకటవ తేదీ రాత్రి ఒంటి ఒకటిన్నర గంటల వరకు ఉన్న సమయాన్ని కనుక పరిశీలిస్తే ఇది బ్రహ్మాండమైనటువంటి యోగాన్ని ఇస్తుంది. ఏమేమైతే గత రెండు మూడు రోజుల నుంచి కోల్పోతూ వస్తున్నారో అవన్నీ మరలా తిరిగి మీకు దగ్గర అయ్యే అవకాశం ఉంటుంది.
కుటుంబ పరంగా ఆనందాన్ని పొందటం, వ్యాపారంలో విజయాన్ని పొందటం, వ్యాపార విస్తృతి కోసం చేసే ప్రయత్నాలు ఫలించడం, ఇవన్నీ కూడా బాగా అను అనుకూలంగా మారతాయి. ఇరవై ఒకటవ తేదీ రాత్రి ఒకటిన్నర గంటల నుంచి ఇరవై నాలుగవ తేదీ మధ్యాహ్నం రెండు గంటల ఇరవై నిమిషాల వరకు ఉండేటటువంటి సమయంలో తీవ్రమైనటువంటి ఆటంకాలు, ప్రతికూలతలు, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఉద్యోగ సమస్యలు, ప్రయాణ సమస్యలు కలుగుతాయి. ఈ పర్టికులర్ డేస్లో అంటే ఇరవై ఒకటవ తేదీ నుంచి ఇరవై నాలుగవ తేదీ వరకు అత్యంత జాగ్రత్తగా వ్యవహరించాల్సిన సమయం. చేసేటటువంటి పనులలో ఏమాత్రం పొరపాటు జరిగినా దాని యొక్క తీవ్రత పెరుగుతుంది. కాబట్టి ముఖ్యమైనటువంటి పనులు ఏమైనా ఉంటే ఆ రోజుల్లో చేయకుండా ఉండటం మంచిది. లేదా ఏదైనా అగ్రిమెంట్స్ చేసుకోవడం కానీ, క్యాష్ ట్రాన్సాక్షన్స్ చేయడం కానీ, బ్యాంకింగ్ ట్రాన్సాక్షన్స్లో కానీ చాలా అప్రమత్తంగా ఉండాలి. ఇక ఇరవై నాలుగవ తేదీ మధ్యాహ్నం రెండు గంటల ఇరవై నిమిషాల నుంచి ఇరవై ఆరవ తేదీ రాత్రి రెండు గంటల యాభై ఐదు నిమిషాల వరకు ఉండేటటువంటి సమయంలో విశేషమైనటువంటి ఆకర్షణ కలుగుతుంది. మాట్లాడేటటువంటి మాటకు ఆకర్షణ ఉంటుంది, ఇది ధనాకర్షణ ఉంటుంది, జనాకర్షణ ఉంటుంది, ఉద్యోగపరంగా గుడ్ న్యూస్ అనేటటువంటిది వింటారు. ఇరవై ఆరవ తేదీ రాత్రి రెండు గంటల యాభై ఐదు నిమిషాల నుంచి ఇరవై తొమ్మిదవ తేదీ మధ్యాహ్నం రెండు గంటల పది నిమిషాల వరకు ఉండే సమయం అంతా కూడా విశేషమైనటువంటి యోగాన్ని, ఆనందాన్ని కలిగిస్తుందని చెప్పవచ్చు. కానీ ఇరవై తొమ్మిదవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ రాత్రి వరకు ఉండే సమయంలో ఆర్థిక లాభాలు అనేటటువంటివి సూచిస్తున్నాయి. మొత్తం మీద కనుక పరిశీలించినట్లయితే మకర రాశి వారికి జరుగుతున్నటువంటి గ్రహస్థితి ప్రకారం బ్రహ్మాండమైనటువంటి అనుకూలమైనటువంటి ఫలితాలు వస్తున్నాయి. మరి ఇవి అందరికీ వర్తిస్తాయా అంటే ఖచ్చితంగా మకర రాశిలో జన్మించినటువంటి అందరికీ వర్తిస్తాయి. ఎవరికైతే వ్యక్తిగత జాతకంలో దోషం ఉంటుందో అటువంటి వారు మంచి ఫలితాన్ని పొందలేరు. అటువంటి సందర్భంలో మీ వ్యక్తిగత జాతక విశ్లేషణ చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకుని దోష నివారణ కనుక చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందవచ్చు. ఇవి మకర రాశికి సంబంధించినటువంటి ఫలితాలు. శుభం.